ఏం మారింది బొల్లారం అని చూస్తే బొల్లారంలో ఏం మార్పు రాలేదు. కబ్జాలు పెరిగినాయి, కుంటలు ఆక్రమించారు, చెరువులు ఆక్రమించిండ్రు, పేదోళ్లకు మాత్రం డబుల్ బెడ్రూములు రాలేదు. రెండు వేలు కారు గుర్తులు పింఛనిస్తే మేము నాలుగు వేలు ఇస్తామని మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. నాలుగు నెలలైంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తా అని ఓట్లు వేయించుకున్నటువంటి చెయ్యి గుర్తు పార్టీ ప్రజలకు మొండి చేయి ఇచ్చింది. ప్రజల నెత్తి మీద భస్మాసురాస్తమైంది తప్ప పేద ప్రజలకు రెండు వేల పింఛన్ నాలుగు వేల రూపాయలు కాలేదనేది ఒక్కసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇంకేం చెప్పిండు? మహిళా సోదరి మనులకి మహిళా సోదరి మనులకి ఒక్కొక్కరికి రెండున్నర వేల రూపాయల్ని ప్రతి మహిళకి ప్రతి మహిళకి రెండున్నర వేల రూపాయల్ని మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పిండు. అక్క వచ్చిందా రెండున్నర వేలు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి నాలుగు నెలలైంది. ఈ నాలుగు నెలలలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేపర్ పులి లెక్క మాట్లాడుతున్నారు తప్ప ఏడ కూడా పనులు చేస్తలేరు, దోషులను శిక్షిస్తలేరు, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపిస్తలేరు. మాటలు మాత్రం కోటలు దాటుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, తుపాకీ లోడైంది, బుల్లెట్ బయటకు వస్తుందని. అన్న నీ తుపాకీ నీ దగ్గరనే పెట్టుకో, బుల్లెట్ నీ దగ్గరనే ఉన్నది, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపమని తెలంగాణ సమాజం కారు గుర్తులను ఇంటికి పంపించింది. కబ్జాలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా మా బొల్లారంకి ఒక ఈఎస్ఐ దవాఖాన పదేళ్ల కోల కట్టనందుకు హరీష్ రావు గారి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ప్రజలు తీర్పిచ్చారు. బీఆర్ఎస్ కే ఒక ఆయన వచ్చిండు, వంద కోట్లు పెడతా, నేను వంద కోట్లు పెడతా, ప్రజలకు దవాఖానాలు కట్టిస్తా, ప్రజలకు విద్య తెప్పిస్తా అని వస్తున్నాడు వెంకట్రామరెడ్డి అనే కలెక్టర్. ఆ కలెక్టర్ను మనం ఒకసారి అడగాలి, అయ్యా వెంకట్రామరెడ్డి, నువ్వు మెదక్ జిల్లాకి పదేళ్ళు కలెక్టర్ ఉన్నావు కదా, ఒక్క రోజుల్లో బొల్లారంకి వచ్చి మరి బొల్లారంలో కంపెనీలో పనిచేస్తున్నటువంటి పిల్లలకు ఒక మంచి స్కూల్ లేదు, ఒక కార్పొరేట్ స్కూల్ కట్టిస్తా అని నీ వంద కోట్లకి ఒక పది కోట్లు పెట్టి బొల్లారం కార్పొరేట్ స్కూల్ పెట్టిండా ఒక్కసారి అడగాలి ఆయనను. ఆయన ఎమ్మెల్సీ ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ఎమ్మెల్సీ అయిండు. దగ్గర దగ్గర మూడేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్సీ అయి. ఒక్కసారైనా బొల్లారం వచ్చిండా? వెంకట్రామరెడ్డి బొల్లారం వచ్చిండా? ఒక్క రూపాయి అన్న బొల్లారంకి ఇచ్చిండా?
ఏడాదికి ఐదు కోట్లు వస్తాయి ఎమ్మెల్సీకి, ఒక్క రూపాయి బొల్లారం ఖర్చు పెట్టినాడు వచ్చి ఇంట్లోకి వంద రూపాయలు వంద కోట్లు ఖర్చు పెడతా అంటుండు. అందుకని ప్రజలారా ఒకసారి ఆలోచించాలి. కారు పార్టీ పది సంవత్సరాల అధికారాన్ని అనుభవించి గరీబోని ఇంకా గరీబోనిగా చేసింది. బీఆర్ఎస్ నాయకులు ధనవంతులుగా మారిపోయినరు, ఒకటికి నాలుగు రెట్లు వాళ్ళ ఆస్తులు పెరిగినాయి. అందుకని ప్రజలు బీఆర్ఎస్ కి వీఆర్ఎస్ ఇచ్చిండ్రు, సిఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించి కాంగ్రెస్ ఏదో చేస్తుందని తెచ్చుకున్నారు. ఎవరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి? నాకు తెలిసి ఏడో తరగతి రెండో తరగతి చదువుకున్నాడు ఆయన. ఆయన రేపు ఎంపీ అయితే పార్లమెంటుకు పోతే ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించండి. ఉన్న పటాన్చెరు చుట్టుపక్కలనే భూములు ఎట్లా కబ్జా చేసుకోవాలి, ప్లాట్లు ఎట్లా అమ్ముకోవాలి, ఇది తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇంకో విషయం కొత్తగా తెలియదు. ఏం చేసింది కాంగ్రెస్? తెలంగాణకి కాంగ్రెస్ ఏం చేసింది? మెదక్ జిల్లా కాంగ్రెస్ ఏం చేసింది ఒక్కసారి ఆలోచించాలి. ఈ దేశాన్ని యాభై ఏళ్ళు పాలించింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ బొల్లారంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఇట్లా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ ఉంటారు. ఒక్క కేంద్రీయ విద్యాలయం అని ఇచ్చిర్రు, నార్త్ ఇండియన్స్ కోసం ఒక మంచి పని చేసిర్రు, ఒక ఈఎస్ఐ దవాఖాన కట్టించిర్రు, కార్మికుని కష్టం వస్తే ఏ రోజు ఇక్కడ నిలబడ్డారో, కార్మికుల కోసం మంచి ఇండస్ట్రియల్ కాలనీ కట్టించిర్రు అంటే ఏమీ జరగలేదు. ఏమనంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామంటారు. ఏడిచ్చిర్రు ఇందిరమ్మ ఇల్లు? ఏడున్న ఇందిరమ్మ ఇల్లు? వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు చెప్తారు, వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు చెప్తారు. ఇందిరమ్మ ఇల్లు రాలే మనకి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. ఎవరికి వచ్చినా ఏమన్నా వస్తే వస్తే గిస్తే కాంగ్రెస్ వాళ్ళకి, వస్తే గిస్తే బీఆర్ఎస్ వాళ్ళకి వచ్చినాయి తప్ప ఏ రోజు కూడా పేద ప్రజల కోసం ఈ రెండు పార్టీలు పనిచేయలేదు.